అనంతపురం కో-ఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ నూట తొమ్మిదో మహాజనసభ ఆదివారం అట్టహాసంగా నిర్వహించారు. ఈ సభను bank chairman doctor J L Muralidhar ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా A D C C bank chairman Muntimadugu Kesavareddy, D C M S chairman Nettem Venkatesh, జిల్లా సహకార అధికారి అరుణ కుమారి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, పేదవారి అభివృద్ధికి అండగా నిలిచిన ఈ బ్యాంక్ చిరు వ్యాపారులకు నమ్మకమైన బ్యాంకుగా పేరు సంపాదించుకుందని, అభివృద్ధి పథంలో దూసుకెళ్తున్న ఈ సంస్థను అత్యున్నత స్థాయికి తీసుకెళ్లిన ఘనత డా మురళీధర్ దే అని అభినందించారు. చైర్మన్ మురళీధర్ నేతృత్వంలో ఈ బ్యాంక్ ఇప్పటికే వంద కోట్లకు పైగా డిపాజిట్లు, వెయ్యి కోట్ల టర్నోవర్ సాధించడమే కాకుండా వేల మందికి రుణాలు మంజూరు చేసి ప్రజల్లో విశ్వాసాన్ని సంపాదించుకుందని, అలాగే కార్యవర్గ సభ్యుల కృషితో పాటు అవినీతి రహిత బ్యాంకుగా ఈ సంస్థ తన విశిష్టతను నిలబెట్టుకున్నదని వారు పేర్కొన్నారు. ఈ మహాజనసభలో పెద్ద సంఖ్యలో ఖాతాదారులు, బ్యాంక్ సిబ్బంది, బ్యాంకు కార్యవర్గ సభ్యులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఈ బ్యాంక్ అభివృద్ధి చెందింది, అభివృద్ధి చెందింది అంటే ఏదో జేఎల్ మురళి చేసినాడు, జేఎల్ మురళిని అంతా చేసినాడు అని చాలామంది మాటల్లో వచ్చింది. అది తప్పు. నేను ఒక్కడిని ఏమీ చేయలేదు, ఇందులో మా ఉద్యోగుల పాత్ర ఉంది. నాతో పాటు గత ఐదు సంవత్సరాల్లో పనిచేసినటువంటి పాలకవర్గం పాత్ర ఉంది. నన్ను నమ్మి, మా పాలకవర్గాన్ని నమ్మి, మా ఉద్యోగులను నమ్మి ఇందులో డిపాజిట్లు పెట్టినటువంటి మా ఖాతాదారుల యొక్క, మా షేర్ హోల్డర్ల యొక్క పాత్ర ఉంది. అనునిత్యం ప్రతి కార్యక్రమం అంటే మమ్మల్ని వెన్నంటి సపోర్ట్ చేసే ఈ పెద్దల సపోర్ట్ ఉంది అని కూడా నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎందుకంటే నూరు కోట్లు మాటల్లో వినింటాం, ఆ నూరు కోట్ల రూపాయల్ని దాటించి డిపాజిట్లు తీసుకొచ్చినటువంటి మా ఉద్యోగులకి, మా పాలకవర్గ సభ్యులకి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మా దాంట్లో కామ్రేడ్లు ఉన్నారు. గతంలో ఇద్దరు ఉండేవారు, ఈసారి ముగ్గురు పెరిగారు. అనునిత్యం మీరు ఏం చెప్తుంటారంటే పేదోళ్ళకు సహాయం చేయాలా, పేదోళ్ళకు సహాయం చేయాలా. అందుకే పేదల బ్యాంక్, సామాన్యుల బ్యాంక్, అర్బన్ బ్యాంకుగా పిలువబడుతోంది ఈ బ్యాంక్. ఇది వంద సంవత్సరాలు దాటినా కూడా ఈ రోజుకి కూడా మీకు ఒకటే నమ్మకం, ఒక్క నమ్మకం మీద మాత్రమే ఈ బ్యాంకు ముందుకు పోతా వస్తా ఉంది.
ఎందుకు అంటే మన పక్కన చాలా పెద్ద బ్యాంక్ అధ్యక్షులు ఉన్నారు. మీకు తెలుసో తెల్లో, నూట ఏడు సొసైటీలు, దాదాపు ఇరవై ఎనిమిది బ్రాంచులు ఉన్నాయి, దాదాపు వందల మంది ఉద్యోగులు ఉన్నారు మన అధ్యక్షుడి యొక్క బ్యాంకులో. అదేవిధంగా గతంలో ఈ డిసిఎంఎస్ అనేది పుస్తకాలు కావాలన్నా లేదా ఏమి కావాలన్నా కూడా ఈ మార్కెటింగ్ సొసైటీ ద్వారానే జరిగేటివి. ఇలాంటి అధ్యక్షులు ఉన్నారు. మరి మీకు కూడా ఒక మంచి అవకాశం వచ్చింది. లక్షలాది మంది పేదవాళ్ళకి ఏ విధంగా ఉపయోగపడాలా అనేది ప్రణాళికలు రూపొందించుకునే మహత్తరమైనటువంటి గుణం కూడా ఉంది. ఇంతకుముందు రమేష్ చెప్తూ బ్యాంకు డబ్బుల్ని రుణాలుగా ఇచ్చే ఇవ్వడం గొప్పతనం కాదు, తన జోబులో నుండి డబ్బులు తీసి పేదవాళ్లకు నిత్యం ఉపయోగపడే పెద్ద మనసున్నటువంటి నాయకులు ఉన్నారు మన దగ్గర. మరి ఇలాంటి వారి ముందర మహం మనం మహాజనసభ జరుపుకోవడం చాలా గర్వంగా ఉంది. మరి అదేవిధంగా మన బ్యాంకు అనేకమైనటువంటి ప్రగతిలో ముందుకు పోతా ఉంది. దీనికి మా పాలకవర్గ సభ్యులంతా కూడా కారణం అనే విషయాన్ని మరొకసారి తెలియజేస్తూ అనేక విషయాన్ని ఇలాగ మాట్లాడుకుంటా పోతే ఎన్ని గంటలైనా మాట్లాడచ్చు బ్యాంకు గురించి, బ్యాంకు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాల గురించి. నేను ఈరోజు ఉదయం మామూ మామూలుగా నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఎప్పుడు షేవింగ్ చేయించుకోవాలా అంటే నాకు రెగ్యులర్గా ఒక పర్సన్ వచ్చేవాడు. ఈరోజు అతనికి ఉదయం పొద్దున్నే ఫోన్ చేస్తే అతను నేను లేనన్నా, నాకు ముందే చెప్పింటే బాగుంటాండే అని అందే అన్నాడు. అంటే నేను మా డైరెక్టర్ అయినటువంటి అనిల్కు చెప్పా, ఎవరైనా ఉంటే అట్లా పంపించబ్బా అని. అతను పంపించినాడు. పొద్దున్నే పంపిస్తే షేవింగ్ చేస్తూ చేస్తూ అతను ఒక మాట చెప్పినాడు, అన్నా ఆ రోజు నువ్వు ముప్పై వేలు ఇచ్చినావన్నా మాకేదో తెలియకోకుండా, ఆ ముప్పై వేలతో నేను ఒక బెంక్ ఒక షేవింగ్ సెలూన్లో చిన్నగా పెట్టుకొని ఈరోజు దాదాపు నా షేవింగ్ సెలూనే దాదాపు ఐదు లక్షలైనా కూడా అంత పెద్ద సెలూన్గా తయారు చేసుకున్నా అన్నా నేను అని ఈరోజు పొద్దున్నే జరిగితే మనసుకి ఎంతో సంతోషం అనిపించింది.
ఇలాంటి వాళ్ళు ఎంతోమంది. నేను అనేక సార్లు చెప్పా, ఏదైనా నా భార్య ఫోన్ చేసి ఏదైనా ఫ్రూట్స్ తెమ్మంటే ఒక బండి దగ్గర ఆగితే వాళ్ళకి ఎప్పుడు లోన్ ఇచ్చినామో ఏమి ఇచ్చినామో నాకు తెలియదు, కానీ వాళ్ళు టక్కని ఫ్రూట్స్ తెచ్చి నా బండిలో పెట్టినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఎక్కడైనా టీ తాగాలని ఆపితే అనేక సార్లు నాకు ఫ్రీగా టీ ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఎందుకయ్యా ఫ్రీగా టీ ఇస్తావంటే, అన్న మీరు లోన్ ఇచ్చారు. ఆ విధంగా మాకే తెలీదు, మా పాలకవర్గ సభ్యులకే తెలీదు, మా ఉద్యోగులకే తెలీదు, దాదాపు ఇరవై రెండు వేల మందికి పైన రుణాలు ఇవ్వగలిగామంటే ఒకసారి ఆలోచన చేయండి, ఇది ఆషామాషి వ్యవహారం కాదు. మా వాళ్ళు ముఖ్యంగా మా డైరెక్టర్ల గురించి, మా ఉద్యోగుల గురించి పదే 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 ఎందుకు చెప్తానంటే, పదివేల నుంచి కోటి రూపాయల వరకు లోన్ ఇస్తాం మేము ఒక్కొక్క లోన్ని. నేను రెండు వేల పదహైదు నుంచి నేటి వరకు చెప్తున్నా, మా ఉద్యోగులు కానీ మా పాలకవర్గ సభ్యులు కానీ ఒక్క పది పైసలు తీసుకున్నారు అంటే మా కాలరు పట్టుకొని నిలదీయండి అని చెప్పే బ్యాంకు అర్బన్ బ్యాంక్ మాత్రమే అని కూడా మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే మాకు కావాల్సింది ఎక్కువ మందికి సహాయం చేయడం, వీలైనంత పేదరికంలో మసు ఉన్నటువంటి వ్యక్తుల్ని ఆర్థికంగా అభివృద్ధి చేయడమే మా యొక్క లక్ష్యం. మమ్మల్ని ఎవరైతే మా వెనకుండి నడిపిస్తున్నారో, మాకు ఈ అవకాశాన్ని ఇచ్చారో వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ.
అర్బన్ బ్యాంక్ ఇక్కడ రావడం జరిగింది. ఈ బ్యాంకు పంతొమ్మిది వందల పదహారు ఫిబ్రవరిన స్థాపించినటువంటి అర్బన్ బ్యాంక్ ఈ రోజుకి దాదాపు నూట ఎనిమిది సంవత్సరాలు అయిపోయి నూట తొమ్మిదో సంవత్సరం అడుగుతున్నటువంటి సమయం. కాకపోతే ఎంతోమంది ఇది ఈ అర్బన్ బ్యాంకులో ఖాతాదారులు ఉన్నారు. ఎంతోమందికి ఇది పేదలకు బీదలకు ఉపయోగపడుతున్నటువంటి బ్యాంకు. ఈ బ్యాంకు చైర్మన్ కానీ ఇక్కడ పాలకవర్గం కానీ చాలా బాగుందని మాకు ఇప్పుడే తెలిసింది. ఇంత మునుపు ఈ బ్యాంక్ గురించి మాకు తెలియదు, వాస్తవంగా చెప్తున్నా, ఈరోజు తెలిసింది. కాకపోతే ఈ బ్యాంకులో ఉన్న చైర్మన్ కానీ పాలకవర్గం కానీ ఇక్కడ టౌన్లో ఉన్న పేదలకు చాలా ఉపయోగపడుతుందని మేము తెలుసుకున్న రోజు ఇది. కాబట్టి ఇలాంటి బ్యాంకులు ఇట్లాంటివి ఉంటే కూడా జిల్లాకు ఒకటి ఇంకా చాలా బాగుంటుందని కూడా తెలుసుకుంటున్నా. వేరే వేరే బ్యాంకులకు పోతే మనకి ఏమాత్రం కూడా రెస్పాన్స్ అనేది ఉండదు. ఇక్కడ ఉన్నటువంటి డైరెక్టర్లు, చైర్మన్ లేకుండా పోతే బ్యాంక్ స్టాఫ్ వచ్చిన కస్టమర్లకు చాలా కష్టపడి పని చేస్తూ చేస్తున్నారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
అర్బన్ బ్యాంక్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో మరి పాలకవర్గం సభ్యులు, వైస్ చైర్మన్లు, స్టాఫ్ అందరి సమక్షంలో నూట తొమ్మిదవ మహాజన సభకు మేము రావడం జరిగింది. ఈ బ్యాంకు గురించి ప్రత్యేకంగా మేము చెప్పనవసరం లేదు. రెండు వేల పద పదహైదు సంవత్సరం నుండి ఈనాటి వరకు, ఆనాటి నుంచి ఈనాటి వరకు కోట్ల రూపాయల్లో డెవలప్ అయింది. అదేవిధంగా టర్న్ ఓవర్ జరుగుతూ ఉంది. గతంలో ఏ రకంగా ఎంతోమంది చైర్మన్లు వస్తుంటారు, పోతుంటారు. ఈ చైర్మన్ వచ్చిన తర్వాత ఈ బ్యాంకుకు దశ దిశ, అదేవిధంగా మంచి వ్యక్తులు డైరెక్టర్లు రావడం, ఏ ఒక్క రూపాయిని కూడా ఆశించకుండా పేద ప్రజలకు సహాయం చేసే వ్యక్తులు దీంట్లో ఉండడం, జనసేన, సిపిఐ, బీజేపీ, తెలుగుదేశం పార్టీకి సంబంధించి అందరూ డైరెక్టర్లు ఉన్నారు. అందరూ డైరెక్టర్లు కూడా నీతి నిజాయితీతో నిబద్ధతతో పనిచేసే యువకులు బాగా కంకణం కట్టుకొని అనునిత్యం ప్రజల కోసం పోరాటం చేసే వాళ్ళు, ప్రజలకు లోన్లు ఇప్పిస్తూ, సకాలంలో లోన్లు ఇప్పిస్తూ, కట్టిస్తూ ఈ బ్యాంకును దశ దిశగా దినదిన అభివృద్ధి చెందుతూ కోట్ల రూపాయలు టర్నోవరు డిపాజిట్లు చేశారంటే అది చైర్మన్ గారి ఘనత. చైర్మన్ గారి సారథ్యంలో డైరెక్టర్లు అందరూ కూడా ఒకే వేలోనే చైర్మన్ గారి బాటలో నడుస్తూ ఈ బ్యాంకుకి మంచి పేరు తెచ్చి, అదేవిధంగా ఈరోజు పది మంది ఈ బ్యాంకు గురించి చెప్పుకుంటున్నారంటే వీళ్ళు చేసిన సేవ, వీళ్ళు చేసినది. అదేవిధంగా ఇప్పుడున్న కాలంలో మీడియా రంగం ఎక్కువైపోయింది. యూట్యూబ్ ఛానళ్ళు అనేకమైన ఛానళ్ళు ఉన్నాయి. తర్వాత ముఖ్యమంత్రిని, ప్రధానమంత్రిని కూడా వదలరు ఏ ఒక్క చిన్న తప్పు జరిగితే కూడా. ఈ బ్యాంకుకు ప్రత్యేకత ఉంది. రెండు వేల పదహైదు నుంచి ఈ వరకు కూడా ఒక్క రూపాయి కూడా అక్కడ అవినీతి జరిగింది లే అనుకోకుండా ఏనాడు కూడా పేపర్ రాలేదు. అదేవిధంగా గత ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో పంతొమ్మిది ఇరవై కేసులేసి, హైకోర్టులో కేసులేసి, ఎంక్వైరీలేసి ఇక్కడ ఎన్నో సోదాలు చేస్తే కూడా ఒక్క మినరల్ వాటర్ బాటిల్కి ఇరవై రూపాయలు కూడా వాళ్ళు కట్టలేకపోయారు. కొండందవి ఎలకను కూడా పట్టలేదు. కాబట్టి అవినీతి జరగలేదు, నీతి నిజాయితీ జరిగింది. కాబట్టి రెండు వందల యాభై మంది పోలీస్ సిబ్బంది మధ్య ఎలక్షన్ జరిగితే అంగరంగ వైభవంగా వేలాది ఓట్లతో పన్నెండు మంది పన్నెండు మంది డైరెక్టర్లు గెలవడం జరిగింది. సో వాళ్ళు మంచి చేశారు కాబట్టి ప్రజలందరూ కూడా తండోపతండోలుగా రెండు వందల యాభై మంది పోలీసులు పెట్టి ఏదో చేయాలని చేస్తే కూడా ఏమి చేయలేకపోయారు. ఈరోజు బ్రహ్మాండంగా చైర్మన్ గారు మరి డైరెక్టర్ గారి మీద నమ్మకంతో ఓట్లేసి గెలిపించారు. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ చైర్మన్ గారు, డైరెక్టర్ గారు బాగా పనిచేస్తున్నందుకు ప్రత్యేకంగా నేను కూడా వీళ్ళని అభినందిస్తున్నానని చెప్పి సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను.
నేను ముందు టౌన్ బ్యాంక్ అని ఉండేది. ఎనభై ఐదు నుంచి నేను దీంట్లో ఒక నెంబర్గా ఉన్నాను. కాబట్టి రెండు వేల పదహైదు నుంచి ఈ బ్యాంకు దినదిన అభివృద్ధి చెంది ఈ కోట్లాది మంది మందికి నోట్లలో బ్యాంకు అభివృద్ధి చెందింది, మంచి పాలకవర్గం వచ్చింది, మంచి చైర్మన్ వచ్చినాడు అని చెప్పి ప్రతి ఒక్కరిలోన వస్తున్నది. అదేవిధంగా కొన్ని లక్షల మంది లోన్లు తీసుకొని చిన్న వ్యాపారస్తులు ఇప్పుడు మామూలుగా గవర్నమెంట్ బ్యాంకుల్లో ఇవ్వడంలే ఇరవై వేలు కాడ నుండి పది లక్షల వరకు ఈ బ్యాంక్ ఇచ్చి ఒక ఫుట్పాత్ మీద కాయగూరలు అమ్ముకున్న వాళ్ళు అయితేనేమి, టీ హోటళ్ళు అమ్ముకున్న వాళ్ళు అయితేనేమి, లేదు ఇంకా పండ్ల వ్యాపారం చేసుకున్న వాళ్ళు అయితేనేమి, పెద్ద వ్యాపారస్తులు అయితేనేమి, ఈ బ్యాంకు నుంచి వాళ్ళు రుణం పొంది ఆ రుణాన్ని మళ్ళా తిరిగి కట్టి మళ్ళా ఇంకొక పది మందికి ఇచ్చే అభివృద్ధి చెందిన అభివృద్ధి చెందుతుందంటే ఈ బ్యాంకు చైర్మన్కు, పాలకవర్గానికి, ఈ బ్యాంకు సిబ్బందికి ధన్యవాదాలు తెలి తెలుపుకుంటున్నాను.
పాలక సిబ్బందికి ధన్యవాదాలు. ఒక నమస్కారం. ఈరోజు అర్బన్ బ్యాంక్ నూట తొమ్మిదవ మహాజన సభ ఎల్ మురళీ గారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరిగింది.
నూట తొమ్మిది అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన A D C C bank chairman
ఈ కార్యక్రమానికి విచ్చేసిన ADCC bank chairman Keshavareddy గారు, డిసిఎంఎస్ చైర్మన్ వెంకటే నెట్టెం వెంకటేష్ గారు, అలాగే డిసిఎంఎస్ డిసిఓ అరుణ్ కుమార్ గారికి బ్యాంకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన వచ్చేసినందుకు వీరందరికీ ధన్యవాదములు.
ప్రారంభ ముఖ్య అతిథులుగా అందుకు ధన్యవాదాలు.
అనంతపురం కో-ఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ నూట తొమ్మిదవ మహాజన వేడుకల్ని అనంతపురం సుభాష్ రోడ్లోని శ్రీకృష్ణదేవ భవన్లో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి urban bank chairman doctor J L Murali గారు అధ్యక్షత వహించగా, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ఏడీసీసీ బ్యాంక్ ముంటిమడు కేశవరెడ్డి గారు, డిసిఎంఎస్ చైర్మన్ నెట్టెం వెంకటేష్ గారు, అలాగే జిల్లా కోఆపరేటివ్ అధికారి ఈ అరుణ్ కుమార్ గారు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. మరీ ముఖ్యంగా అనంతపురం అర్బన్ బ్యాంక్లోని నూట తొమ్మిదవ మహాజన సభ మీటింగ్కి ఎంతోమంది ఈ పాలకవర్గ సభ్యులతో పాటు మెంబర్లు కూడా ఈ ఈ కార్యక్రమానికి హాజరై విజయవంతం చేశారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ మహాజన సభ కార్యక్రమంలో బ్యాంకు దాదాపు ఈ ఆరు నెలల పాటు చేసిన అభివృద్ధి వార్షిక నివేదికని మన బ్యాంక్ సీఈఓ విజయభాస్కర్ గారు ప్రవేశపెట్టడం జరిగింది. బ్యాంక్ యొక్క అభివృద్ధికి నీతి నిజాయితీతో పనిచేస్తే ప్రజలు దాన్ని హర్షిస్తారని చెప్పి, బ్యాంక్ అంటే నమ్మకమని, అలాంటి నమ్మకమైన బ్యా బ్యాంకు అనంతపురం అర్బన్ బ్యాంక్ అని ఈ మా పాలకవర్గం, మా చైర్మన్ గారు దాన్ని పరిపాలనలో పేరు ఎక్కడైతే బ్యాంక్ యొక్క స్టాఫ్ ఎక్కడ చిన్న అవినీతి లేకుండా
బ్యాంక్ యొక్క పరిపాలన కొనసాగించారు. వారందరికీ ఆయన యొక్క మార్గదర్శనంలో పాలకవర్గం అయితే ఏమి, ఉద్యోగస్తులైతే ఏమి, చిన్న లోపాలు లేకుండా బ్యాంకు అభివృద్ధిలో బాటలు వేయడానికి ఎంతోమంది కృషి చేశారు. బ్యాంకు యొక్క నికర లాభాలు కూడా ఈరోజు అనౌన్స్ చేయడం జరిగింది. బ్యాంకు వే- రాబోయే రోజుల్లో నూట పది కోట్ల నుంచి రెండు వందల కోట్లు వ్యయంగా టార్గెట్ పెట్టుకున్నారు. అలాగే వెయ్యి కోట్ల నుంచి పన్నెండు వందల కోట్లు టర్నోవర్గా దిశగా, బ్యాంక్ టర్నోవర్ టర్నోవర్ దిశగా ఈ మేము చేస్తామని చెప్పి ఈ పాలకవర్గ సమావేశం నిర్వహించడం జరిగింది. Thank you. జై హింద్.